పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ఇళ్లను పరిశీలించారు. టిడ్కో హౌసింగ్ సందర్శన సందర్భంగా ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ముందుగా లబ్ధిదారులతో మాట్లాడి అక్కడి సమస్యలను తెలుసుకున్నారు. సమస్యలపై ఆయన స్పందించారు.
ప్రధాన సమస్యలైన నీరు, పారిశుద్ధ్యం, పోలీస్ సమస్యలపై వచ్చిన ఫిర్యాదులను ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి బ్లాక్ను తనిఖీ చేసి అక్కడ ఉన్న సమస్యను పరిష్కరించాలని సూచించారు. నీళ్ల ట్యాప్లు వదిలేసి బయటకు వెళ్లే కుటుంబాల వారికి ఒకటి రెండు సార్లు చెప్పి అప్పటికీ వారిలో మార్పు రాకపోతే వాళ్ళ ట్యాప్లను డమ్మి వేయాలని సూచించారు. టిడ్కో ఇళ్లలో నాలుగు వందల ఇళ్ల వరకు ఇతరులు ఆక్రమించుకున్నారని నా దృష్టికి వచ్చింది. ప్రతి ప్లాట్లో ఓనర్ ఉంటున్నాడా, అద్దెకు తీసుకున్న వాళ్ళు ఉంటున్నారా అని తనిఖీ చేయాలని సూచించారు. ఎవరైనా ప్లాట్లో ఉండకుండా అద్దెకు ఇస్తే ఆయా ప్లాట్లను అధికారులు వెనక్కి తీసుకుంటారని తెలిపారు.
అలాగే మున్సిపాలిటీ నుంచి మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు అందరూ వచ్చారు, ఏజెన్సీ కూడా ఉంది. అలాగే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ప్రధానంగా నీళ్ళు అనేది నీళ్ళు అనేది మేము చెప్పింది ఏంటంటే అధికారులు అటు మున్సిపాలిటీ కానీ టిడ్కో వాళ్ళు మన ఎస్సీ గారి తరఫున ఏజెన్సీ ప్రతి బ్లాకు చెక్ చేయటం, ఏ బ్లాక్కి నీళ్ళు వస్తున్నాయి ఏటికి రావటం లేదనేది చెక్ చేసి అవన్నీ కూడా రెక్టిఫై చేయటం అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు కొంతమంది మాకేం చెప్తున్నారంటే, రెండోది కొంతమంది నీళ్లు వదిలేసి వెళ్తున్నారని చెప్తున్నారు. దయచేసి నేను మీకు ఈ వేదిక మీదుగా చెప్పేది ఏంటంటే, నీళ్లు వదిలేసే అపార్ట్మెంట్ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, మూడోసారి మట్టి డమ్మీ వేస్తారమ్మా. ఇంకా మా దగ్గరికి వచ్చినా మేము చెప్పేది ఏం లేదు. ఎందుకంటే మీరు తాళాలు వేసుకొని నీళ్లు వదిలేసుకొని వెళ్తే మీ ఒక్కళ్ళ మూలాన అందరూ సఫర్ అవ్వాలి. కాబట్టి అటువంటి ఏదైనా అపార్ట్మెంట్ కనుక గుర్తిస్తే ఆ అపార్ట్మెంట్కి నీటి పైప్కి డమ్మీ వేస్తారు. తర్వాత మమ్మల్ని మట్టి తిట్టుకోవద్దు, నేను ఇది ఓపెన్గా చెప్తున్నా. మూడోది ఏంటంటే కొంతమంది ట్యాంకుల్లో నుంచి డైరెక్ట్ పైపులు వేసుకుంటున్నారంట. అటువంటి ఏదన్నా ఉంటే వేసుకున్నాడే వాళ్ళకి ఏజెన్సీకి చెప్పాం, వాళ్ళు మీకు చెప్తారు. దయచేసి మీరు తీయకపోతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీస్తారు వాటిని. మీరు ఇంకా అతిక్రమించి కనుక చెప్తే మాకు ఇంకో మార్గం ఉండదు, మీ ప్లాట్ క్యాన్సిల్ చేయడం ఒక్కటే మాకున్న మార్గం. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, మాకు నచ్చినట్టు మేము, మా ఇష్టం అనే దృక్పథం ఉంటే ఇది నడవదు. ఎవరైనా ఒక విధానంలో వెళ్ళాల్సిందే. ఒకవేళ రాకపోతే ఇక్కడున్న అధికారులు అందరూ బాధ్యత, మీకు నిలబడైనా సరి చేసి నీళ్ళు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మూడోది మాకు తెలిసింది ఏంటంటే సెక్యూరిటీ ఒకళ్ళు ఉన్నారని చెప్తున్నారు, షెడ్ తీసేశారు, షెడ్ వేయమని చెప్పాము. అక్కడ మళ్ళీ ఏజెన్సీ నేను అనుకోవడం రేపటికల్లా మీరు షెడ్ వేయండి, సెక్యూరిటీ వాళ్ళు అక్కడ ఉంటారు. అలాగే మేము ఇక్కడ ఉన్న సచివాలయం వాళ్ళ కమిషనర్ గారికి చెప్పేది ఏంటంటే ఎవరైతే ఉన్నారో ఈ ఆక్యుపై చేసి ఇప్పుడు నాలుగు వందల ఇళ్ళు దాకా ఆక్యుపై చేశారని చెప్తున్నారు. అలాగే కొంతమంది అద్దెలకి ఇవ్వటం కానీ కొంతమంది అమ్ముకోవటం కానీ జరిగిందని చెప్తున్నారు. హౌస్ టు హౌస్ ప్రతి అపార్ట్మెంట్లో ఓనర్ ఉంటున్నారా రెంట్కి ఇస్తున్నారా అనేది సర్వే చేయిస్తాం ప్రతి ఒక్కరికి. సర్వే చేసిన తర్వాత ఎవరైనా దాన్ని అమ్ముకోవటమో రెంట్కి ఇవ్వటం లాంటివి జరిగితే దాన్ని క్యాన్సిల్ చేసి అవసరమైన వాళ్ళకి ఇస్తాం. అది ఎందుకంటే తాగుబోతులకి తిరుగుబోతులకి అద్దెలకి ఇచ్చి వాళ్ళు వచ్చి ఇక్కడ వేరంగం చేస్తే అది నడవదు. కాబట్టి అవి కూడా వెరిఫై చేయిస్తాం. ఏ అపార్ట్మెంట్ అయినా ఎవరన్నా కొనుక్కున్నా అది చెల్లుబాటు కాదు, ఎందుకంటే అది మారదు. ఎవరన్నా కొనుక్కున్నట్టు అనాథరైజ్డ్గా ఉండాల్సిన వ్యక్తులు కాకుండా ఓనర్స్ కాకుండా బయట వాళ్ళు ఉంటే ఖచ్చితంగా దాన్ని మున్సిపాలిటీ వెనక్కి తిరిగి తీసుకొని కావాల్సిన వాళ్ళకి ఇస్తుంది. అది దానికి కావాల్సిన ఇది కూడా ఇక్కడ సచివాలయం వాళ్ళు ఉంటారు కాబట్టి కమిషనర్ గారితో మాట్లాడదాం. ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్స్ సర్వే చేయిస్తాం, అవసరమైతే బయట నుంచి కూడా స్టాఫ్ని తీసుకొస్తాం. ఉన్న అపార్ట్మెంట్ సర్వే చేసి మీరు ఓనర్ ఉంటున్నాడా రెంట్కి ఉంటున్నాడా ఏంటని చూస్తాం. ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఓనర్కి నోటీస్ ఇస్తాం. అలాగే మూడోది ఏంటంటే మేము చెప్పేది చెట్లు అవన్నీ పెరిగినాయి అని చెప్పారు. డిఈ గారికి చెప్పాము మేము మున్సిపాలిటీ తరఫునే చెట్లు తీయటం కానీ ఇవన్నీ కూడా బాగు చేయిస్తాం. మొత్తం పెద్ద పెద్ద చెట్లు ఆ చివరి కూడా ఉన్నాయి, అవన్నీ తీసేయిస్తాం. ఈ ఇళ్ళ మధ్య ఉన్న చెట్లు ఏదన్నా ఉన్నా మొత్తం బాగు చేస్తాం. అలాగే ఏజెన్సీ వచ్చి ఈ రోడ్ల మీద ఉన్న మట్టి తీయటం కానీ నీళ్లు కానీ ఈ ప్రాంతంలో ఉన్న స్ట్రీట్ లైటింగ్ ఇదంతా ఏజెన్సీ బాధ్యత. కాబట్టి మీరు కూడా ఒకసారి ఏ లైట్లు పనిచేస్తున్నాయి ఏ పని చేయట్లేదు చూస్తే ఇక్కడ వరకు లైట్లన్నీ వాళ్ళే మారుస్తారు. రెండోది అక్కడి నుంచి వచ్చేదానికి లైటింగ్ లైటింగ్ అడిగారు, పోయినసారి కూడా అడిగారు. కమిషనర్ గారు అది రెజల్యూషన్ పెడితే మెయిన్ రోడ్ నుంచి వచ్చేది పెట్టామని చెప్తున్నారు. మున్సిపాలిటీ నుంచి మెయిన్ రోడ్ నుంచి వచ్చే వరకు లైట్లు వేయిస్తాం. పోయినసారి కూడా అడిగారు, లైట్లు వేయిస్తాం. అట్లానే ఇంకా కొంతమంది ఇల్లు రిజిస్ట్రేషన్ కాలేదని చెప్పారు, అది ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే అది గవర్నమెంట్ నుంచి ఇంకా రాలేదని చెప్తున్నారు. మినిస్టర్ గారితో మాట్లాడదాం. మాట్లాడి ఎవరైతే రిజిస్ట్రేషన్స్ ఆగినాయో వాటన్నిటి మేము కూడా కోరుకునేది ఒకటే, రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది కుటుంబాలు ఇక్కడికి వచ్చి కూర్చో ఉండాలనేది మేము కోరుకునేది. వాళ్ళకి కావాల్సిన ఏదైనా వస్తువులు కావాలన్నా కూడా కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, సరి చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పనిసరిగా దానికి కావాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటాం. ఇంతవరకు మా దృష్టికి రాలేదు, ఇవాళే మీరు చెప్పారు కాబట్టి మాట్లాడి గవర్నమెంట్ నుంచి వాటికి మళ్ళీ నైట్ బీట్ ఒకసారి ఇటు వచ్చి వెళ్ళమని చెప్తాం. అలాగే నేను కోరేది ఏంటంటే మీరు కూడా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మేము కోరేది మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే దయచేసి సంబంధిత అధికారుల దృష్టి తీసుకురండి, లేదు వాళ్ళ స్థాయిలో పరిష్కారం కాకపోతే మా దృష్టి తీసుకురండి. ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే ఇది ఇన్ని వందల కుటుంబాలు ఉండే ప్రాంతం కాబట్టి అందరూ అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు, అందరూ కూడా కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. దీనిలో ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువేం కాదు. కొన్ని విషయాల్లో కఠినంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరి సహకారాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా మీరు చక్కగా ఈ కాలనీలో మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా మేము ఏజెన్సీ కానీ మున్సిపల్ అధికారులు కానీ కలిసి చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఇంకేదన్నా ఉన్నా కూడా మనం మాట్లాడదాం, కావాల్సిన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేద్దాం. దయచేసి ఇప్పుడు అధికారులు అందరూ కూడా మొన్నటి వరకు మేము రావటం జరిగింది, వాళ్ళ అధికారులు ఎస్సీ గారు వచ్చారు, మన ఈ గారు వచ్చారు, మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు అందరూ ఉన్నారు. మరి కొద్ది రోజుల్లోనే ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకున్నామో వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసి మీకు ఇక్కడ కావాల్సిన అవసరాలు, సౌకర్యాలు ఇవన్నీ కూడా కల్పించే విధంగా చేద్దాం. దయచేసి ఇక్కడ ఉండే మీరు కూడా సహకరించండి.
ఇంకోటి ఏంటంటే గార్బేజ్. సో వీక్లీ వన్స్ వస్తారు వాళ్ళు, అది కూడా ఆ డంప్ యార్డ్ అనేది బ్రోకెన్ డంప్ యార్డ్. సో అది దానివల్ల బయటకు వచ్చేస్తుంది, అది డాగ్స్ వాక్ చేయడం కానీ అన్ని. సో అది వీక్లీ వన్స్ కాకుండా వీక్లీ థ్రైస్ ఉంటే ప్రాబ్లం ఉండదు. ప్లస్ ఈ కాలనీ కూడా నీట్నెస్ ఉండాలి. సెక్యూరిటీ ఇష్యూ ఆల్రెడీ చెప్పారు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ అయ్యాను, నన్ను ఆపేశారు బయట. నేను వర్క్ చేసుకొని వచ్చేలోపు నన్ను ఆపేసి ఇష్యూ చేశారు. సో అది అది ఆల్రెడీ మీ దగ్గరికి వచ్చింది కాబట్టి అది not a problem. But garbage ఒకటి, ప్లస్ లైన్స్ క్లీన్గా ఉండట్లేదు, వాటర్ ఇష్యూ ఆల్వేస్ ఉంది. సో అటు నుంచి వాటర్ వస్తున్నాయి కాబట్టి ఆ ట్యాంక్స్ అన్ని నిండుతున్నాయి. మేము ఫైవ్ హండ్రెడ్ ఫ్లాట్స్లో ఉంటాము. సో అక్కడ వాటర్ డ్రాప్లెట్స్ రావట్లేదు, ఉండేది త్రీ ఫ్యామిలీస్, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ హౌస్ నుంచి వచ్చి తీసుకుంటున్నాము వాటర్. సో ఈ three points mainly water and garbage and timings issue. So morning seven ఓ క్లాక్కి వదిలితే ఏమైనా యుటెన్సిల్స్ క్లీనింగ్ కానీ ఏమైనా మార్నింగ్ కూడా చేసుకుంటారు, ఎందుకంటే వర్క్స్కి వెళ్ళి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ఇంట్లో ఎవరు ఉండరు. ప్లస్ ఇంకోటి, హౌస్ ఖాళీగా ఉన్న హౌసెస్కి ఏంటంటే ట్యాప్స్ లోపల తిప్పేసి లాక్స్ వేసి వెళ్ళిపోయారు, ఎవరు మామూలుగా ఏ ఫ్లాట్స్లో కూడా ఉన్న వాళ్ళు లేరు. సో ఆ వాటర్ ఫ్లో పోతున్నాయి, ట్యాంక్స్లో వాటర్ ఉండట్లేదు, పైప్స్ లీకేజెస్ ఉన్నాయి. ప్లస్ మా హౌస్లో ఏంటంటే బాత్రూమ్ దగ్గర ఉన్న లైట్లో వాటర్ లీక్ అవుతుంది, అది ఆల్రెడీ నేను రిపోర్ట్. సో ఇదే నా ప్రాబ్లం, కొంచెం హెల్ప్ చేయండి.
చాలా ఒత్తిడి పెడుతున్నారు సార్ మమ్మల్ని. మొన్న మా ఇంటికి కూడా వచ్చారు సార్. మీరు కట్టకపోతే మిమ్మల్ని కోర్టుకి వేస్తామని కూడా అన్నారు సార్. నేను పిల్లలకు కూడా ఇక్కడికి వెళ్ళటానికి కుదరట్లేదు సార్. మేము చేసే పనికి మా పిల్లలకి ఈ ఫీజులకి బస్ ఛార్జీలకే సరిపోతున్నాయి సార్. అట్లాగే ఐదు వందలకి ముప్పై గజాలు ఇచ్చినట్టు మాకు కూడా అట్లాగే ఫ్రీగా ఇవ్వండి సార్.
ఈ బ్యాంక్ ప్రాబ్లం బాగా ఎక్కువైపోయింది సార్ మాకు.
మధ్యలో ఇచ్చారు సార్ ఫ్లాట్లు. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసింది మాకు సిపికుండా కూడా చివరి తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయించారు. ఎవరికి ఎక్కడ చేశారో కూడా రిజిస్ట్రేషన్ అనేది అర్థం కాలేదు. హౌస్ వాళ్ళు వచ్చాం, బ్యాంక్ వాళ్ళు వచ్చి బాగా ఇబ్బంది పెడుతున్నారు. నోటీసులు ఇచ్చారు, మేము కోర్టుకి వెళ్తామని నేనే చెప్పాను. ఏలం పాట వేసుకొని ఇష్టం వచ్చింది చేసుకోని చెప్పాము. మాకు అనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే యాభై ఏళ్ళు కట్టిన వాళ్ళు అప్పుడు పదిహేడులోనో పదహారులోనో కట్టారు డబ్బులు. వాళ్ళకి ఏంటంటే వయసు చాలలేదని చెప్పేసి కొంతమందికి రిజిస్ట్రేషన్ చేయలే. వాళ్ళ బంధువులు ఎవరికైనా చేయమంటే అట్లా చేయరన్నారు. అది అలా అట్లా అయిపోయినాయి. అదొకటి ప్రాబ్లం ప్రాబ్లం ఉంది సార్. ఆ రెండు ప్రాబ్లం అదొకటి. కొంతమంది వికలాంగులు, నానాటాలు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ పైనుంచి కిందకి దిగాలంటే కొంచెం ఏత్నం. అట్లా కింద కొంచెం ఏర్పాటు చేసేటట్టు చూడండి. కొంచెం వికలాంగులు అట్లా చూసి.
ఇప్పటి వరకు రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నామండి. బ్యాంక్ వాళ్ళు వచ్చి గొడవ గొడవ పెడుతున్నారు. మా వయసుకు తట్టుకునే శక్తి లేదండి. మరి మీరు ఏం మాట్లాడతారో ఏమో తెలియదండి.
డబ్బులు కట్టే ప్రోగ్రాం గురించి మీతో చర్చించి పేపర్ కూడా ఇచ్చాము. మీరు అసెంబ్లీలో మాట్లా మాట్లాడతానన్నారు. కాకినాడలో మన చంద్రబాబు గారు కూడా హామీ ఇచ్చి ఉన్నారు, టిడ్కో ఇళ్ళని మాఫీ చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని. అది అందరికీ ఆ కోరికలో ఉన్నామండి మేము. మూడు వేల ఐదు వందలు కట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. పేపర్ కూడా ఇచ్చాము మేము ఆ రోజు గురించి.
ఉన్నటువంటి శాసనసభ్యులు నరేంద్ర గారికి, అదేవిధంగా పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి వల్ల ఇలాంటి అధ్వానమైనటువంటి స్థితిని మనం ఎదుర్కొంటున్నాం. మరి ఇప్పటికీ అధికారులు చెప్తా ఉన్నారు, రెండు మూడు వే దాదాపు మూడు వేల చిల్లర ఇళ్ళు ఉంటే నాలుగు వందల పదహారు మాత్రమే ఆక్యుపై ఉన్నాయి. మరి నాలుగు వందల పదహారు కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయలేకపోవడం, మరి నీటి పారుదల సరిగా లేకపోవడం, మంచినీటి పారుదల, మురుగునీటి పారుదల, మరి అనేక రకాలైనటువంటి సమస్యలు చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ అమ్మకం అనే విషయం వచ్చినప్పుడు కూడా ఇప్పుడే మన డి గారు చెప్తా ఉన్నారు, అమ్మాయి చెప్పింది అనఫిషియల్గా అమ్మకం అనేది జరగడం వల్ల కూడా మరి అది ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మనం ఎవరైతే బలహీన వర్గాల వారు మనం వచ్చి ఇక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితిని మనం అవసరానికి ఉపయోగించుకోవాలి, కానీ మరి దాని అమ్మకం వల్ల పక్కనటువంటి లబ్ధిదారులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. అమ్మకం చేసేవాళ్ళు ఒకసారి ఆలోచించి దాన్ని మంచి చెడుగా గురించి ఆలోచించాలని ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతూ ఉంది.
మార్గం పక్షవాతం ఆయన ఏం చేయలేడు సార్, ఆయన ఏం చేయలేరు. నిన్నటి నుంచి నీళ్ళు లేవు.
ఎవరు చెప్పారు తల్లి నీకు మూడు వేలు కట్టాలని ఎవరు చెప్పారు?
ఆ, మూడు వేలు ఇస్తేనే చేస్తాము, లేకపోతే మేము చేయమన్నారు. నాలుగు రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు.
ఎవరమ్మా?
ఆ.
ఎవరు చెప్పారంటే చెప్పు.
పనిచేసేవాళ్ళు అన్నారు సార్, పనిచేసేవాళ్ళు అన్నారు. ఇప్పుడు రెండు నాలుగు రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు. నేను నిజంగా మాట్లాడుతూ నిన్నటి స్నానం కూడా చేయలేదు. మీరు వస్తున్నారని మొహం కడుక్కొని వచ్చాను సార్. నీళ్లు మాత్రం అసలు రావట్లేదు, బాగా ఇబ్బందిగా ఉంటుంది నీళ్ళకి మాత్రం. మీరు దయచేసి నీళ్ళు మాత్రం బాగా ఇవ్వండి.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనేది గతంలో అధికారంలో ఉన్నప్పుడు పేదల కోసం అర్బన్ ప్రాంతాల్లో ఉన్న ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాణ్యమైన ఇల్లు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన పొన్నూరులో మనం ఆ రోజు మనకి అర్హత లేకపోయినా కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది ఇల్లు శాంక్షన్ చేయటం పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది.
మాట్లాడద్దని చెప్పు,
కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ పనులు అక్కడ వదిలిపోయడం మూలాన సమస్యలు ఎక్కువై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు.
మాట్లాడొద్దని చెప్పు.
అలాగే ఇప్పటివరకు నాలుగు వందల అరవై దాకా కుటుంబాలు చేరటం జరిగింది. ఎన్నో సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. నీళ్లు రావట్లేదని రకరకాల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇవాళ టిడ్కో ఎస్సీ గారు కూడా రావటం జరిగింది. అలాగే మున్సిపల్ అధికారులు అందరూ కూడా వచ్చారు. తప్పనిసరిగా ఏవైతే ఇక్కడ ఉన్న నివాసం ఉండేవాళ్ళు మా దృష్టికి సమస్యలు తీసుకొచ్చారో అటు సెక్యూరిటీ కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, లేదా మెయిన్ రోడ్ నుంచి రావడానికి లైటింగ్ కానీ ఇటువంటి అవసరాలన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. అలాగే లోన్లు ఇచ్చినా కూడా బ్యాంకర్ల దగ్గర నుంచి చాలా ఇబ్బంది ఉందని చెప్పారు. వాళ్ళతో కూడా త్వరలోనే సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసి అవసరమైతే జిల్లా స్థాయిలో కూడా బ్యాంకర్స్ మీటింగ్ జరుగుతుంది, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఆ సమావేశంలో కూడా మాట్లాడి వాటిని వీలైతే వన్ టైం సెటిల్మెంట్ కింద తీసుకొచ్చి ఇంట్రెస్ట్లు తగ్గించే విధానంలో ఉన్న దాన్ని కూడా ప్రభుత్వ పరంగా కృషి చేస్తాం. అలాగే ప్రభుత్వం ఏదైతే విధి విధానాలు ఎన్నికల ముందు ప్రకటించారో వాటి అనుమతులు రాగానే దాని దాన్ని అనుకూలంగా మేము నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తాం. ఈ ఏరియాలో ఎక్కడా కూడా అందరూ చక్కగా సంతోషంగా ఉండే విధంగా కావాల్సిన సౌకర్యాలు కల్పించడమే మా కూటమి ప్రభుత్వ లక్ష్యం.
సార్, ఇప్పుడు పొన్నూరు పట్టణంలో చేపట్టే అవకాశం.
అంటే పారిశుద్ధ్య కార్మికులు కాదు కానీ ఇదివరకు స్వచ్ఛాంధ్ర కింద మనకు బళ్ళు వచ్చాయి, లారీలు వచ్చాయి, ఆ ఎత్తే చెత్త ఎత్తడానికి ఉండే ఇవి వచ్చాయి. కానీ గత ఐదు సంవత్సరాల్లో అవేవి రాకపోవటం, చాలా తోపుడు బళ్ళు ఏదైతే చెత్త తీసుకెళ్లే బళ్ళు పాడైపోయినాయి, డంపర్లకు సంబంధించిన బళ్ళు పాడైపోయినాయి, ట్రాక్టర్లు పనిచేయటల్లా, ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు మున్సిపాలిటీలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా త్వరలో రెక్టిఫై చేస్తాం. మున్సిపాలిటీ పరంగా కావాల్సిన శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, మౌలికపరమైన వసతులు, అభివృద్ధి కార్యక్రమాలు నిన్న మొన్న మనం చూసా చూడటం జరిగింది. ఫస్ట్ టైం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద లోకల్ బాడీలకు కూడా అటు అర్బన్ అర్బన్ కానీ గ్రామ పంచాయతీలకు కానీ ఈ ప్రభుత్వం గతంలో ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం లాక్కునేది. మొట్టమొదటిసారి ప్రభుత్వం ఆ డబ్బులు స్థానిక సంస్థలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటితో పూర్తి స్థాయిలో మున్సిపాలిటీలో కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా త్వరలో చేపట్టడం జరుగుతుంది.